జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ.
ఈరోజు పూజ్య అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 124వ జయంతి. ఆయన పేరు చెప్తేనే ఆంధ్రులందరికీ కూడా భాషా ప్రయుక్త రాష్ట్రాలకి తెరదీసిన వ్యక్తి భారతదేశంలో. ఈ మన ఉద్యమం ఫలించిన తర్వాతే రాజాజీకి ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి అప్పటి ముఖ్యమంత్రి రాజాజీకి చెంపపెట్టు తగిలి నెహ్రూ గారు ఆ ముఖ్యమంత్రి పదవి నుంచి పక్కతోలి ఆ రోజున మన టంగుటూరి ప్రకాశం పంతులు గారితో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆవిష్కరించి ప్రత్యేక ఆంధ్రులు తెలుగు మాట్లాడే వారందరికీ కూడా ఒక భాషా ప్రయుక్త రాష్ట్రం కింద శ్రీకారం చుట్టిన మహా మనిషి. అసలు మీ అందరికీ తెలుసు, ఇటీవల మనం నిరాహార దీక్ష చేస్తే అది ఊరికి పబ్లిసిటీ కోసం, ప్రజలకి అటెన్షన్ పే చేయటం కోసం తప్పితే పట్టుదలగా చేయటం. ఆ రోజుల్లో నిరాహార దీక్ష చేస్తే ఎవరు కూడా ఆటంకపరిచేవారు కాదు. వాళ్ళ రెండో రోజునో మూడో రోజునో అర్ధరాత్రి వచ్చి గబగబా అనుచరులేమో ఎడాపెడా కొట్టేసేసి ఆయన్ని లేపేసి హాస్పిటల్ తీసుకెళ్ళి నిరాహార దీక్ష నిర్వీర్యం చేయడం తప్పితే ఆయన మహానుభావుడు, ఆయన ఒక్కడికి భారతదేశంలో నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన ఘనత భారతదేశం ఆయన ఒక్కడికే దక్కింది. అది ఆయన ఆంధ్రుడు అవటం వల్ల మనందరికీ ఆ గర్వకారణంగా మనం భావించాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. కానీ ఇటీవల మనం ఎంత సమైక్య Andhrapradesh కోసం ప్రయత్నం చేసినప్పటికీ కూడా భాషా ప్రయుక్త రాష్ట్రంగా మనకి అవతరించింది ఈ రాష్ట్రాన్ని. దయచేసి ఈ రాష్ట్రాన్ని చేల్చవద్దని చెప్పి మొరపెట్టుకున్న ఆ పార్లమెంట్లో ఆ రోజున ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక చీకటి రోజులు ఎమర్జెన్సీ లాగా మరి ఎవరిని కూడా లోనకి రానివ్వకుండా లైట్లు తీసేసి మీడియా వాళ్ళని బయటికి నెట్టేసి ఆఖరికి ఒక కఠోరమైన తప్పిదం చేసి స్పీక్ మరి అటువంటి అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఆయనకి ఎటువంటి. మీకు ఒకసారి చెప్పాను, పొట్టి శ్రీరాములు గారు 53 రోజులు చేసి ఆయన ప్రాణం పోయే వరకు అసలు వాడు ఎక్కడో చేస్తున్నాడు, వాడు ఎక్కడున్నాడో మనకు తెలియదు అని చెప్పి ఎడాపెడా కూడా మాట్లాడారు. ఎడాపెడా కూడా మాట్లాడితే మరి ఆయనకి ప్రాణత్యాగం చేశాక ఏం చేయాలో తొయ్యక సాధు సుబ్రహ్మణ్యం గారు, ఆయన కూడా ఉన్న వ్యక్తి సాధు సుబ్రహ్మణ్యం గారు. ఆ సాధు సుబ్రహ్మణ్యం గారు కృష్ణా జిల్లా వారు. ఆయనకి గాంధీ ఆశ్రమం కూడా ఉంది. ఆయన మన ఘంటసాల గారికి కొంతమంది మిత్రులకి స్వయంగా నడుచుకుంటూ వెళ్ళి చెప్తే నలుగురు ఐదుగురు వచ్చి ఎక్కడున్నాడు ఆయన అని అడిగితే, అంటే ఆయన దేహం రెండు తాటాకులతోటి కప్పబడి ఉంది ఒక మూల. అంటే ఎంత కుదించుకుపోయాడో మీరు ఆలోచించండి. ఆయనకి పిట్లం కట్టేసి ఆయన యొక్క బహిర్భూమి కూడా వెళ్లకుండా పిట్లం కట్టేసి నోటి ద్వారా ఆయన ఆ రకంగా మూత్రం విసర్జించాల్సిన పరిస్థితులు ఒక దయనీయమైన పరిస్థితి చూసి బాధపడి ఒక తోపుడు బండి తీసుకొచ్చి తోపుడు బండి మీద ఆయన పడుకోబెట్టి ఘంటసాల గారు పాడుకుంటూ వెళ్తే ఎవ్వరూ వీళ్ళ ముగ్గురు తప్పితే ఇంకొకళ్ళు ఎవరు లేరు. ఆ తోపుడు బండితో తోసుకుంటూ వెళ్తే ఆ రోజుని మరి మనందరికీ కూడా ఘంటసాల గారు ఆయన గురించి పాటలు పాడుతుంటే మద్రాసులో చదువు కోసం ఉన్న తెలుగు విద్యార్థులందరూ కూడా ఆ మెరీనా బీచ్ దగ్గర కదిలి వచ్చాక పెద్ద ఒక అలజడి వచ్చి ఆ మెరీనా బీచ్ వరకు పెట్టి అక్కడ ఒక పెద్ద సభ జరపడం జరిగింది. మరి ఇటువంటి వ్యక్తి ఆయన ఆశయం సిద్ధించింది, కానీ అది కొనసాగల. ఏం కొనసాగపోయినప్పుడు కూడా ఆ తెలుగుకి ఆయన రేవంత్ రెడ్డి గారు తెలుగుకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఆయన ఇవ్వటం హర్షణీయమైన పరిణామం. మరి భవిష్యత్తులో ఆయన శాఖోపశాఖలుగా ఎదిగినప్పటికీ కూడా ఆయన కఠోర యొక్క దీక్షకి మనం ఇవాళ ఈ పరిస్థితిలో ఉండగలిగాం. మరి అలాగే అదే పేరుతో మన తెలుగుదేశం కూడా ఎన్టీఆర్ గారు పూజ్య ఎన్టీ రామారావు గారు కూడా తెలుగుదేశం పార్టీ అని పెట్టడానికి గల కారణం తెలుగువారిని గుర్తించామనే కారణంతో మద్రాసీలుగా పిలువబడే మనం విడిగా వచ్చామని కాబట్టి అందుకని తెలుగుదేశం పార్టీ పెట్టడం మరి అదొక చరిత్రాత్మకమైన నిర్ణయం. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజున ఈ కార్యక్రమంలో నాతో పాటు భాగం పంచుకున్న మా మండల పార్టీ అధ్యక్షుడు త్రినాథరాజు గారు, అలాగే మా కోర్ కమిటీ సభ్యులు తేరా రమేష్ గారు, ఇక్కడ ఉన్న జనసేన టీడీపీ నాయకులందరికీ కూడా ఎన్డీఏ నాయకు తరఫున అందరికీ కూడా నేను పేరు పేరున, అలాగే మా పట్టణ అధ్యక్షులు జానీ గారు, అలాగే మా అందరికీ సీనియర్ మహిళా లీడర్ మా యొక్క రాణి గారు, అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్. జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు,
अमर रहे जातिपिता पूज्य बापूजी, अमर रहे जातिपिता पूज्य बापूजी, अमर रहे जातिपिता पूज्य बापूजी।
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.